నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అయితే ఈ మధ్య విపరీతంగా కురిసిన వర్షాల వల్ల రైతులకు భారీ నష్టం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ విర్దండి గ్రామ ప్రజలు చాలా అంటే చాలా తీవ్రంగా నష్టపోయారు. చూడండి, ఒకసారి చూపించండి. ఇదిగోండి, వర్షం కనిపిస్తుందా? ఆ వాటర్ చూడండి, ఎన్నెన్ని చెట్లు కూడా దాంట్లో మునిగి ఉన్నాయి. తద్వారా ఎంత ప్రజలకు నష్టం అంటే చాలా నష్టం. ఈ గ్రామంలో ఉంటున్న వంశీ, నాగరాజు కాంగ్రెస్ కార్యకర్తలు సిర్పూర్ నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకుడు రవి శ్రీనివాస్ గారికి తెలియజేసిన వెంటనే రవి శ్రీనివాస్ గారు కలెక్టర్ గారిని సైతం ఇక్కడ తీసుకొచ్చారు. అయితే వాళ్ళు చేసిన కృషికి అభినందనీయం. కానీ నా డిమాండ్ ఏంట డిమాండ్ ఏంటంటే ఈ రైతులకు వెంటనే నష్టపరిహారం అందించాలని నా డిమాండ్. ఎకరానికి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఐదు వేలు పదివేలు కాకుండా ఎకరానికి ఇరవై వేలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ట్రాక్టర్ ఖర్చులు కావచ్చు, కలుపు మొక్కలు కావచ్చు, లేకుంటే యూరియా, డిఏపి ఇలా చెప్పుకుంటే ఎరువులు, మందులు మొత్తం లెక్క పెడితే కనుక ఒక ఎకరానికి ఇరవై ముప్పై వేలు ఖర్చు అవుతుంది, ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. ఎకరానికి పదివేలు ఇచ్చి చేతులు దులుపు దులుపుతా అంటే కుదరదు. ఎకరానికి తప్పకుండా ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తే ఇంకా బాగుంటుంది. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, మంచి పేరు వస్తుందని డిమాండ్ చేస్తున్నా. మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు రవి శ్రీనివాస్ గారైనా ఇంకెవరు కనిపిస్తలేరా? అందరు ముద్దు మొద్దు నిద్రపోయినా నేను ప్రశ్నిస్తున్నా. బీజేపీలో ఎమ్మెల్యే కనీసం పత్తకు లేడు, చూస్తాను లేడు. ఎమ్మెల్యే ఏడబోయినా చెప్పు. ప్రతిసారి నిన్ను ప్రశ్నించలేదు. నువ్వన్నా ఇట్లా ప్రశ్నిస్తే జనాలు ఏమంటారు అంటే సూరన్న సపరేట్ పగబట్టిన పగ పగబట్టిన అనుకుంటారు. నేను ఎవరిని పగబట్టలే, కానీ వాస్తవాన్ని గమనించండి. ఎమ్మెల్యే గారు మీరు చూడండి, అసలు ఈ విరదండి ఎప్పుడైనా వచ్చినా రోడ్లు బాగున్నాయా? ఏం లేవు కదా. నువ్వేమో హైదరాబాద్లో రెండు రోజులకు ఒకసారి వెళ్తుంటావు. ఇక్కడ ప్రజల అవస్థ చూడండి. మిరప పంట కావచ్చు, పత్తి కావచ్చు, వరి కావచ్చు, మొత్తం మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది. అటువైపు చూ మిరప చూపించాను, అటువైపు మొత్తం మిరప మిరప విపరీతంగా మునిగిపోయింది. దానికి బాధ్యులు ఎవరు? ఈ మహారాష్ట్రలో ఉన్న బ్యారేజీకి సంబంధించిన గేట్లు తీసి ఎత్తివేశారు కాబట్టి ఆ గేట్ల నుంచి భారీగా వరద మొత్తం ఇటువైపు వస్తే, ఇదే కాదు టోకిని కావచ్చు, పారిగాం కావచ్చు, లోన్వెల్లి కావచ్చు, సిర్పూర్ కావచ్చు, ఈ గ్రామంలో ఉన్న రైతులకు కూడా చాలా నష్టం. దాదాపు కొన్ని వేల ఎకరాలు, పదివేల నుండి ఇరవై వేల ఎకరాల వరకు మొత్తం ఈ వాటర్తో నిండిపోయింది. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా రైతు రైతాంగానికి, ప్ర రైతాంగమా మీరు దయచేసి బాధపడవద్దు, ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొద్దాం, అప్పుడైతేనే మేలు జరుగుతుంది. మీ కొరకు ప్రశ్నించే గొంతుగా నేనున్నాను. ఈ వీరదండి గ్రామంలో మాత్రం వంశీ గారు కావచ్చు, నాగరాజు కావచ్చు, వెంటనే ఏమన్నా ప్రజలకు కష్టం వస్తే కనుక వాళ్ళ యొక్క నాయకుడు రవి శ్రీనివాస్ చెప్తున్నాడు, అంతవరకు బాగుంది, వాళ్ళని మెచ్చుకోవాల్సిందే ఏ పార్టీ అయినా. కానీ నేను ఇక్కడ పార్టీలకు సంబంధించి మాట్లాడలే, ఈ వ్యవస్థకు సంబంధించి మాట్లాడుతున్నా. ఈ వీళ్ళ ఈ ఎవరైతే మునిగిపోయా ఏ రైతులైతే వాళ్ళ యొక్క పంటని ఇలా కోల్పోయారో వాటర్ ద్వారా, తప్పకుండా రైతుల్ని గుర్తించి వెంటనే తక్షణ పరిహారం అందించాలని డిమాండ్ చేస్తున్నా.
ఎలాగైతే రుణమాఫీ చేశారో, ఏ విధంగా అయితే మీరు చెప్పిన హామీ నిలబెట్టుకుంటున్నారో అదేవిధంగా ఇది కూడా బాగా దయచేసి గమనించి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తక్షణమే అందించాలి. అక్కడ పైన రేవంత్ రెడ్డి గారు బాగానే చెప్తాడు, కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు మొద్దు మొద్దు నిద్రపోతాను. కాబట్టి నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, దయచేసి మీరు రైతులకు వెంటనే నష్టపరిహారం అందించాలని చెప్తున్నాను. ఎవరెవరు రైతులు కోల్పోయారు వాళ్ళ జాబితాను తయారు చేయండి. ముందు ఏ పంట వేశారు, ఏ పంట వేయలేదు, ఆ పంటకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పత్తికి ఎంత ఖర్చు అయింది, వాళ్ళు వేసిన సోయాబీన్ కావచ్చు, లేకుంటే పెసార్లు కావచ్చు, లేకుంటే మిర్చి కావచ్చు, దీనికి ఎంత ఖర్చు అయింది, ఎరువుల దగ్గర నుండి దుక్కి దున్నే దగ్గర నుండి ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయింది, దానికి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఎంత అని క్యాల్కులేట్ చేసేసి ఆ నష్టపరిహారాన్ని వెంటనే అందిస్తే కనుక నిజమే కాంగ్రెస్ పార్టీ మా అందం అండంగా ఉందని చెప్పేసి ప్రజలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. లేకపోతే ప్రజలందరూ ప్రశ్నించే యోధుల్లా తయారవుతారు. అందుకే SurannaTV ఎల్లప్పుడూ ప్రజల కోసం పోరాటం చేస్తుంటుంది, బరాబర్ చేసి బరాబర్ ప్రశ్నిస్తుంది. దయచేసి మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మీరు welcome, రండి, ఈ నీటిలో ఒకసారి మీరు మునగండి, ఇక్కడ పరిస్థితులు చూడండి, ఒకసారి ఎట్లున్నదో చూడండి, గమనించండి. స్థానికంగా ఉన్న రవి శ్రీనివాస్ గారు వస్తున్నాడు, గ్రామంలో ఉన్న వంశీ గారు నాగరాజు గారు ప్రశ్నిస్తాను, వాళ్ళు లీడర్ లెక్క వాళ్ళు ఎవరెవరో చెప్తాను, మరి మీరు గెలిచినా మీరేం చేస్తాను నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి మీరు స్పందిస్తారని ఆశిస్తున్నాం, తప్పుగా అనుకోకండి. రైతులకు న్యాయం చేయండి అని నేను మనసారా విన్నవించుకుంటున్నాను. కలెక్టర్ గారు కూడా వచ్చారట, చూసారట. కలెక్టర్ గారు కూడా వెంకటేష్ దావుతర్ గారు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ పరిస్థితులు వెంటనే నష్టపరిహారం ఈ లోన్ వెళ్ళి పారిగాం, సిర్పూర్, విర్దండి, మొగర్దడి ఈ గ్రామంలో రైతులకు తప్పకుండా మీరు నష్టపరిహారం అందిస్తారని ప్రేమతో ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.